తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ ఆ నినాదం చేసే వాళ్ళందరినీ ఒక్క ప్రశ్న, జాతీయవాదాన్ని మాట్లాడే వాళ్ళకు కులాలు కనిపించవు, భాష కనిపించదు, ప్రాంతం కనిపించదు, చేస్తున్న తప్పు మాత్రమే కనిపిస్తది, తప్పును మాత్రమే ప్రశ్నించాలి అనిపిస్తది. మార్వాడి గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ రాస్తున్న కళాలు, మాట్లాడుతున్న గొంతుకలు, పహల్గామాలో ప్యాంటు విప్పి చూసి నీ మతం ఏంటి, కల్మా చదవడం వచ్చా రాదా అని అడిగినప్పుడు, గోకుల్ చాట్లో బాంబులు పేలినప్పుడు ఎంతమంది మాట్లాడారు? ముంబై తాజ్ లో విధ్వంసం సృష్టించినప్పుడు కన్హయ్యలాల్ ఒక దర్జీ ఆయనను ఘోరాతి ఘోరంగా చంపినప్పుడు, నాగరాజును నడి రోడ్డు మీద నడికినప్పుడు ఎక్కడ పోయాయి మీ కళాలు? ఎందుకు లేవలేదు మీ గొంతుకలు? ఎందుకు చెయ్యలేదు గోబ్యాక్ అనే నినాదాలు? అప్పుడు వచ్చిన సమస్య హిందువులకు హిందువులకు మధ్య కాదు కాబట్టి. ఇక్కడే పుట్టి ఇక్కడే బ్రతికి ఇక్కడే గుడి గోపురాలకు మనుడు మాన్యాలు ఇచ్చిన కోమటోళ్ళు స్మగ్లర్లు అయ్యారు. ఆ కోమటాయన కూతుర్ని మతం మార్చి ఏ మార్చి ఆ కుటుంబం మొత్తం చచ్చేదాకా ఆ కలమే కత్తయింది, ఆ కలమే నిప్పయింది. అవునా కాదా?